Konidela Pawan Kalyan, Andhra Pradesh deputy CM. ఆయన పనితీరు చాలా డిఫరెంట్గా ఉంటుంది మిగిలిన నాయకులందరితో కంపేర్ చేస్తే. సాధారణంగా మనం చూస్తూ ఉంటాం, ఒక ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం ఎలక్ట్ అయినా కూడా చాలామంది నాయకులు హడావుడి చేస్తూ ఉంటారు. ఎంతలా అంటే తనకు నచ్చిన వాళ్ళు, నచ్చని వాళ్ళు, తన మిత్రులు, ప్రత్యర్థులు అందరూ కూడా ఆయన దగ్గరికి వచ్చి బొకేలు, సాలువాలు, పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇవ్వాలని చెప్పి ఒక కోరిక అనేది ప్రజాప్రతినిధులకు సహజంగా ఉంటూ ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్లో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొదటి నుంచి కూడా అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వము అని చెప్తున్నప్పటికీ చాలా స్థితప్రజ్ఞతతో ఆయన చాలా వ్యూహాత్మకంగా షణ్ముఖ వ్యూహంతో కూటమిని అఖండ విజయం దిశగా నడిపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 11కే పరిమితం చేశారు. అన్నారు కదా పవన్ కళ్యాణ్ చాలా సందర్భాల్లో, జగన్ నిన్ను అధపాతాళానికి తొక్కేస్తాను అని చెప్పి. అంతకు మించిన పాతాళానికి తొక్కేయడంలో పవన్ కళ్యాణ్ స్టైలే వేరు. అంత విజయం సాధించినా కూడా ప్రధాని మోదీ లాంటి వాళ్ళు పవన్ కాదు తుఫాను అని చెప్పి కీర్తించినా కూడా పవన్ కళ్యాణ్లో ఇసుమంతైన అహం మనకి ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఆయన చాలా స్థితప్రజ్ఞతతో వెళుతూ ఉన్నారు. తన మనస్సుకు నచ్చిన శాఖల్ని తీసుకున్నారు. గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అడవులు, ఇలాంటి మంచి పంచాయతీరాజ్, ఇలాంటి మంచి శాఖల్ని తీసుకుని అధికారులతో రివ్యూ మీటింగ్స్ జరుపుతూ తెలియని విషయాల్ని తెలుసుకుంటూ నిత్య విద్యార్థిలా మారిపోయి ఎక్కడైనా సహించలేనిది చూస్తే వెంటనే నాయకుల మీద సీరియస్ అవుతూ ప్రజల సమస్యల్ని తీరుస్తూ ఆయన స్టైల్లో డిప్యూటీ ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి అనే స్టైల్లో ఆయన వెళుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కొన్ని వేల మంది పవన్ కళ్యాణ్ని ప్రతిరోజు కలవడానికి వచ్చి వేలాది రూపాయల పూల బొకేలు, సాలువాలు, చాలా కాస్ట్లీ అది కూడా, విగ్రహాలు, అంటే ఏదో ఇచ్చి ఆయన రుణపడిపోయేలా చేసుకుని తర్వాత ఏదో పని చేయించుకుందామనే ఉద్దేశం అవ్వచ్చు, వాటెవర్ ఏదైనా అవ్వచ్చు. ఇలా తమ విధేయతను పవన్ కళ్యాణ్ ముందు చూపుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ జనసేన నాయకులకు, ప్రజలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పెషల్గా ఒక రిక్వెస్ట్ చేశారు. తనను కలవడానికి వచ్చేవారు ఎవరైనా సరే ఫ్లవర్ బొకేలు కానీ, సాలువాలు కానీ, విగ్రహాలు కానీ తీసుకురావద్దు. వాటి స్థానంలో ఇవ్వాలనుకుంటే పేదలకు ఉపయోగపడే వస్తువులు ఏవైనా తీసుకురావాలి అని సూచించారు. ఇది ఒక అద్భుతమైన ఆలోచన అంటూ ఆయన ఏం చేసినా అది ప్రజల కోసమేనని, ప్రజల శ్రేయస్సు కోసమని పవన్ పరితపిస్తూ ఉంటారని డిప్యూటీ సీఎంపై ప్రశంసలు కురుస్తూ ఉన్నాయి. Yes, AP deputy CM Pawan Kalyan వినూత్న ఆలోచన చేశారు. పవన్ ఇచ్చిన పిలుపునకు స్పందించిన జనసేన పార్టీ ఎంపీలు వెంటనే ఫాలో అయిపోయారు. పవన్ వారిని అభినందించారు కూడా. మనం క్లియర్గా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇది వెజిటబుల్ బొకే. ఇన్నాళ్ళు మనం చూసాం ఫ్లవర్ బొకేస్, దానిలో చాలా కాస్ట్లీయెస్ట్ ఫ్లవర్స్ ఉంటూ ఉంటాయి. కానీ జనసేన పార్టీ 2 లోక్సభ స్థానాల్లో పోటీ చేసింది. ఒకటి మచిలీపట్నం, 2 కాకినాడ. వాళ్ళిద్దరినీ కూడా మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు.
ఉదయ్ శ్రీనివాస్ అండ్ బాలశౌరి వాళ్ళిద్దరు కూడా ఫస్ట్ pawan kalyan తమ అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan ఇచ్చిన పిలుపునకు వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యారు. మనం చూడొచ్చు, దీనిలో క్యారెట్స్ ఉన్నాయి, టమోటోస్ ఉన్నాయి, ఇంకా వివిధ రకాల వెజిటబుల్స్ ఉన్నాయి. ఇదంతా ఇలా చేయడానికి మ్యాక్సిమం మహా అయితే ఒక 200 లేదా 300 మాత్రం అవ్వచ్చు. కానీ వేల రూపాయలు పెట్టి కొన్న ఎక్కడెక్కడి నుంచో ఇంపోర్టెడ్ ఫ్లవర్స్ తీసుకొచ్చి స్పెషల్గా బొకే చేయించినా దానికి 5-10 వేలు అవుతుంది. ఆ తర్వాత అది ఎందుకు ఉపయోగపడదు. కాబట్టి pawan kalyan చాలా మంచిగా ఆలోచించారని చెప్పుకోవాలి. ఎవరైనా సరే తనను కలవడానికి వస్తే పూల బొకేలు, శాలువాలు తీసుకురావద్దు అని చెప్పి ఆయన విజ్ఞప్తి చేశారు. వెంటనే ఎంపీలు, జనసేన ఎంపీలే ఫాలో అయిపోయారు. పూలకు బదులు కూరగాయలతో బొకే చేయించి పవన్కి ఇచ్చారు. తనను కలిసేందుకు వచ్చేవారు కళ్లకు ఇంపుగా కనిపించేవి, కనులకు నిండుగా కనబడేవి కాదు, 10 మంది కడుపు నింపేవి, పేదలకు ఉపయోగపడేవి తీసుకొస్తే బాగుంటుందన్నారు. ఈ పిలుపు మేరకు జనసేన పార్టీ ఎంపీలు ముందుకొచ్చారు. పవన్ కళ్యాణ్ను కలవడానికి వచ్చిన సమయంలో పూల బొకేకు బదులుగా కూరగాయల బుట్టను బహూకరించారు. ఈ వినూత్న ఆలోచనతో ముందుకొచ్చిన ఎంపీలు బాలశౌరి అండ్ ఉదయ్ శ్రీనివాసులను pawan kalyan అభినందించారు. బొకేలు, సాలువాలకు బదులు కూరగాయలు తీసుకొస్తే అనాథాశ్రమాలకు ఉపయోగపడతాయన్నారు pawan kalyan. బొకేలు, సాలువాలు కొనుగోలు చేసే డబ్బులతో కనీసం అన్నా క్యాంటీన్లకు సహాయం చేయండి, లేకపోతే కాస్ట్లీయెస్ట్ విగ్రహాలు కొనే బదులు, సాలువాలు కొనే బదులు వాటిని ఏదైనా ప్రజలకు ఉపయోగపడేలా వాళ్ళకి సేవా కార్యక్రమాల్లో ఉపయోగించండి అంటూ కూడా ప్రజలకు పిలుపునిచ్చిన పరిస్థితి. సో డిప్యూటీ సీఎం pawan kalyan చాలా స్థిత ప్రజ్ఞతతో ప్రజా సమస్యల్ని ఒకవైపు అర్థం చేసుకుంటూ, తనకు ఇచ్చిన శాఖల మీద పట్టు పెంచుకుంటూ, పాలన మీద పట్టు పెంచుకుంటూనే మరోవైపు ఒక మంచి మెసేజ్ ఇస్తూ ఉన్నారు ప్రజాప్రతినిధులకు. సాధారణంగా మనం చూస్తూ ఉంటాం, ఎమ్మెల్యే కాకముందు, ఏదైనా మంచి పొజిషన్కి రాకముందు సాధారణంగా డౌన్ టు ఎర్త్ ఉండి ఏదో చిన్న కార్లలోనూ సింపుల్గా ఉండేవాళ్ళు ఒకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్లో ఎటువంటి మార్పు వస్తుంది అనేది మనం చూసాం. pawan kalyan ఆయన గోల్డెన్ స్పూన్తో పుట్టిన వ్యక్తి, చిరంజీవి గారి తమ్ముడు. ఆయనకు మొదటి నుంచి కూడా ఇవేమీ కొత్త కాదు. కానీ ఆయన చాలా సింపుల్గా ఉంటూ వస్తూ ఉన్నారు, చాలా సాదా సీదాగా. ఆయన ఆల్రెడీ వారాహి దీక్షలో ఉన్నారు కాబట్టి చాలా సాదా సీదాగా ఉన్నారు. చాలా స్థితప్రజ్ఞతతో ఆయన పనిచేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్న పరిస్థితి. pawan kalyan నిజంగా చాలామందికి ఆదర్శంగా నిలిచారు. గతంలో చూసాం మనం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో 2019 నుంచి 24 మధ్య కాలంలో 151 మంది ఎమ్మెల్యేలు, 22 మంది ఎంపీలు, వాళ్ళు చేసే హడావుడి. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా సీఎం హోదాలో వెళితే పైన హెలికాప్టర్లో వెళుతుంటే కింద ట్రాఫిక్ ఆపేసేవాళ్ళు, అక్కడ చెట్లని నరికేసేవారు, పరదాలు కట్టేవారు. కానీ చంద్రబాబు నాయుడు కానీ, pawan kalyan కానీ, లోకేష్ కానీ, ఇతర మంత్రులు కానీ ఎవరు కూడా ఇప్పుడు ఆ విధంగా చేయడానికి వీల్లేదు. చంద్రబాబు నాయుడు క్లియర్గా చెప్పేశారు, ట్రాఫిక్ క్లియరెన్స్ అవసరం లేదు, ఒక సాధారణ నాయకుడిలాగానే నేను వెళతాను అని చెప్పి. pawan kalyan కూడా ఆయన శాఖల పర్యవేక్షణలో భాగంగా, సమీక్షలో భాగంగా ఎక్కడికైనా వెళ్ళినా కూడా చాలా డౌన్ టు ఎర్త్ ఉంటూ ఉన్నారు. ఒక అహం అనేది ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఆయన మంచి ఆదర్శానికి తెరలేపారని చెప్పుకోవాలి. దయచేసి ఎవరు కూడా ఏదో పనుల నిమిత్తమో లేకపోతే వేరే ఉద్దేశంతోనో తనను కలవడానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా బొకేలు తీసుకురావద్దు, వేల రూపాయలు ఖర్చు పెట్టి పూల బొకేలు తీసుకురావద్దు, సాలువాలు తీసుకురావద్దు, విగ్రహాలు తీసుకురావద్దు. ఇలా ప్రజలకు ఉపయోగపడేలా ఏదైనా వెజిటబుల్ బొకే తీసుకురావాలి అని చెప్పి ఆయన ట్రెండ్ సెట్ చేశారు. వెంటనే ఆ పార్టీ ఎంపీలే ఉదయ్ శ్రీనివాస్ అండ్ బాలశౌరి ఫాలో అయిపోయారు. సో మరికొంతమంది ఇదే ఫాలో అవుతారేమో చూడాలి. మామూలుగా చూస్తూ ఉంటాం మనం, pawan kalyan అభిమానులు ఆయన ఒక మాట చెబితే, ఆయన ఒక పిలుపునిస్తే దాన్ని బ్లైండ్గా ఫాలో అయిపోతారు. కాబట్టి ఇంత మంచి పని విషయంలో ఇదే ట్రెండ్ వాళ్ళు కొనసాగిస్తారని ఆశిద్దాం. నాకు తెలిసి ఇప్పటికే చాలా నియోజకవర్గాల్లో ఇది స్టార్ట్ చేశారు. pawan kalyan ఇచ్చిన పిలుపుకు జనసేన నాయకులు రెస్పాండ్ అవుతూ ఉన్నారు. మిగిలిన పార్టీల నాయకులు కూడా దీన్ని స్వాగతిస్తున్న పరిస్థితి.